ఇంకా ఈ అధర్మం లోపల సంచరించే వాళ్ళ యొక్క లక్షణాలు ఏంటిదో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఎవరు ఈ అవలక్షణాలు కలిగి ఉంటారో వాటిని మెల్లమెల్లిగా మెల్లమెల్లిగా తొలగించుకునే ప్రయత్నం చేయడం ద్వారా ధర్మం వైపు వెళ్ళడానికి, ధర్మ మార్గం వైపు వెళ్ళడానికి, ధర్మాన్ని రక్షించడానికి, ధర్మాన్ని అనుసరించడానికి ప్రయత్నం చేయవచ్చు అని తెలుపుతూ, సాధారణంగా పశుత్వము, రాక్షసత్వము దాదాపుగా 13 రకాలుగా ఉంటుందని చెప్పి శాస్త్రం చెబుతుంది. 13 రకాలుగా ఉంటుంది క్రూరత్వం. అది మానసికంగా శారీరకంగా కూడా కావచ్చు. ఒకటి వికథన స్పృహయా మనస్వి బిభ్రత్కోత్ పంచలో రక్షణశ్చ ఏతే ప్రాప్తాః షణ్నరాన్ నృప ధర్మాన్ ప్రకుర్వతే నోత్ర సంతః సుదుర్గే. అంటే ఈ 13 రకాల అవలక్షణాలలో ప్రధానంగా ఈ 6 లక్షణాలు ఏవైతే మనం ఇప్పుడు చెప్పబోతున్నామో ఈ 6 లక్షణాలు ప్రధానంగా మనను అధర్మం వైపు నడిపిస్తాయట. ఏమిటి అట? తనకు తాను గొప్పవాణ్ణి చెప్పుకోవడం అనేది ప్రధానమైనటువంటి అవలక్షణం, అధర్మ లక్షణం. వాళ్ళను వికత్థనుడు అంటాం. వికత్థన స్పృహయాలు మనస్వీ బిభ్రతో పంచలో అరక్షణశ్చ ఏతే ప్రాప్తాః షండరాన్ నృప ధర్మాన్ ప్రకుర్వతే నోత్ర సంతః సుదుర్గే. అట్లనే ఇంద్రియలోలుడు అంటే అరిషడ్వర్గాలు ఏవైతే ఉన్నాయో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను తన అధీనంలో ఉంచుకోలేని వాడు ఇంద్రియలోలుడు అంటాం. ఆరిట్లలో నంబర్ 1 తనకు తాను గొప్పవాడిని చెప్పుకోవడము, రెండవది ఇంద్రియ లోలత్వం కలవాడు, మూడవది సహనం లేనివాడు. సహనం లేకపోవడం ఏంటి అంటే ఇతరులు బాగా ఉంటే, ఇతరులు అందంగా ఉంటే, ఇతరులు సంపదతో ఉంటే, ఇతరులు బాగా అభివృద్ధిలోకి వస్తే చూసి ఓర్వలేనటువంటి వాడు, లేదా ఇతరులు ఏదైనా తప్పు చేస్తే క్షమించడం అనేది పెద్ద సంపన్నమైనటువంటి గుణం. ఆ గుణం లేని వాడిని కూడా అసహనుడు అంటాం, సహనం లేనివాడు అంటాం. అది ప్రధానమైనటువంటి లోలత్వం. మూడవది సహనం లేనివాడు. ఇక నాలుగవది నిరంతర క్రోధి, అంటే ఎప్పటికీ ఇతరులపైన కోపం చూపించి ప్రదర్శించి ఇతరులను హింసించడానికి మాటల చేత చేతల చేత ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసేవాడిని నిరంతర క్రోధి అంటాం. ఈ నాలుగవది. తర్వాత ఐదవది, ఆశ్రయించిన వారిని రక్షించలేనటువంటి వాడు. ఇంతకుముందు చెప్పిన సహనంలో భాగంగా అని చెప్పిన కూడా, ఎవరైతే రక్షించమని కాపాడమని కోరుతారో అటువంటి వాళ్లను శిక్షించడానికే ప్రయత్నం చేస్తాడు తప్ప వాళ్ళని క్షమించడానికి ప్రయత్నం చేయడు. అటువంటి వాడు. ఈ 5 లక్షణాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా 6 లక్షణాలు, ఇవి అధర్మానికి క్రూరత్వానికి ప్రధానమైన లక్షణాలు. కాబట్టి ఒకవేళ మనలో ఇవి ఏవైనా ఉన్నట్టయితే వాటిని ఉపశమింప చేయడానికి, తగ్గించుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ సనాతన ధర్మం చెప్పినటువంటి ఆ ధర్మ కార్యాచరణను ఆచరించినట్టయితే, ముఖ్యంగా కట్టు బొట్టు సంప్రదాయము పండుగలు ఏవైతే ఉన్నాయో ఇవన్నింటిని చక్కగా ఆచరిస్తూ పెద్దల సేవ చేస్తూ వాళ్ళు చెప్పినటువంటి విషయాలను అర్థం చేసుకొని అవగాహన చేసుకొని వాళ్ళు నడిచినటువంటి మార్గాన్ని అనుసరిస్తూ, అందుకోసమే భగవద్గీతలో ఇంకోటి కూడా చెప్తాడు, ఏమని, పెద్దలు ఎవరైతే అనుసరిస్తారో అటువంటి దాన్ని ఖచ్చితంగా చిన్నవాళ్ళు అనుసరించాలి, అది శ్రేష్టమైనటువంటి ధర్మమైనప్పుడు అంటూ అటువంటి వాటిని ఆచరించే ప్రయత్నం చేస్తూ ధర్మాన్ని రక్షించేటువంటి ప్రయత్నం చేస్తూ మీరు రక్షింపబడాలి అని చెప్పి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.